బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారు దేవి యొక్క శక్తులు ఏ విధంగా సరస్వతి, లక్ష్మి, కాళీ, దుర్గా అని మనం నవదుర్గల యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటాం. రోజుకొక అవతారం వేసి మందిరాల్లో, దేవాలయాల్లో కూడా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారు. దసరా నవరాత్రులు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. దుర్గాష్టమి రోజు అష్ట విజయదశమి కూడా జరుపుతూ ఉంటూ ఉంటారు. ఈ సందర్భంగా మనము ఈరోజు ఈ యొక్క టాపిక్ని తీసుకొని దేవి శక్తిలో ఉన్నటువంటి మరి పవర్స్ ఏంటి, దేవి శక్తి అంటేనే పరమ ఆనందము నా యొక్క రూపము ఉన్నది అని చెప్తూ ఉంది. శక్తి దేవి, దేవి యొక్క శక్తి స్థితి పరం ఆనందము. మరి ఈ యొక్క పరం ఆనందమును మనం కూడా పొందాలి. ఆమె యొక్క ఆరాధనతోటి ఆమెని జ్ఞాపం చేస్తూ, ఆమెని ఫాలో చేస్తూ ఆమె యొక్క గుణగణాలను మనం ధారణ చేయాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి అని చెప్తూ ఉన్నాము. అందుకని Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మనము రోజు లైవ్లో మనము ఈ యొక్క ఏదో ఒక టాపిక్ మనం మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నాం. సంతోషంగా, ఆనందంగా, పరం శాంతిలో మీరందరూ కూడా మునిగిపోవాలి. నేను ఆనంద స్వరూపిణిని, నేనే ఆనందమును అని శక్తి స్వరూపిణి అయినటువంటి దేవి అంటూ ఉంది. ఇది టాపిక్ మీరు చూసే ఉంటారు కదా. మరి ఏమి ప్రకటన ఇస్తుంది దేవి అంటే అది ఉపనిషత్తుల్లో కూడా ఏం చెప్పారు, శాస్త్రాల్లో ఏం చెప్పారు, దేవి యొక్క పరమశక్తుల గురించి ఈరోజు మనం ఈ యొక్క టాపిక్లో, ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాము. శక్తియే బ్రహ్మం, బ్రహ్మమే శక్తి అని కూడా అందరూ అంటూ ఉంటారు. శివుడు లేకుండా శక్తి అసంపూర్ణము, శక్తి లేకుండా శివుడు కూడా అసంపూర్ణము అని చెప్తూ ఉంటారు. సృష్టి ప్రక్రియలో శక్తి పాత్ర గురించి చాలా మనం చర్చించుకున్నాము కూడా. ఎవరు మరి నిన్ను చూడలేకపోయారో తప్పక నిన్న చూడ చూడండి. మరి నిన్నటి యొక్క ఎపిసోడ్ మనం మంచిగా టూ పార్ట్స్గా చెప్పుకున్నాము కూడా. ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఇకపోతే ఇప్పుడు ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి అంటే, సృష్టి అనేది కేవలం బ్రహ్మ స్థాపన చేశారు అని అంటారు. పరబ్రహ్మ సృష్టి అంటూ ఉంటారు. ఇక్కడ మనకు ఈ బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా మరి కంట్రోల్ చేసేది, వాళ్ళ ద్వారా పని చేయించేది శక్తి. శక్తి నవదుర్గల రూపంలో, అష్ట లక్ష్మణ రూపంలో ఉంటూ ఉంటుంది. జ్ఞాన శక్తికి గుర్తుగా సరస్వతి, ధనశక్తికి గుర్తుగా లక్ష్మి, బ్యాలెన్సింగ్ సమతుల్యతకు గుర్తుగా కాళీ దుర్గా. ఈ విధంగా మనము ఈ ముగ్గురిని కూడా సమన్వయంతో ఈ ముగ్గురు నడిపిస్తూ ఉన్నారు సృష్టిని. జ్ఞానం లేకుండా శక్తి అజ్ఞానంలోకి వెళుతూ ఉంటుంది. శక్తి లేకుండా జ్ఞానం వాడుకలోకి కూడా రానే రాదు. బ్యాలెన్స్ లేకుండా ఉంటే ఇవన్నీ కూడా అల్లకల్లోలంగా ఉంటాయి. అంటే త్రిదేవులు త్రిదేవీలు ఇంపార్టెన్స్ అన్నమాట. ఇక్కడ ప్రపంచం ఎందుకు ఇన్బ్యాలెన్సింగ్గా అవుతుంది మరి అంటే, వేదాలులో జ్ఞానం, శాస్త్రాల్లో ఉపనిషత్తుల్లో ఏం చెప్తున్నారు అంటే, జీవన విధానం ఎక్కువ మంది ఎట్లాగా ఎంచుకుంటున్నారు, దాని యొక్క ఫలితమే ఇన్బ్యాలెన్స్. ప్రకృతి కూడా ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఎందుకు వస్తుంది, ఇలా ఎందుకు అవుతుంది అని అందరూ టీవీ న్యూస్ చూసినప్పుడు కానీ, వరదలు, కరువు కాటకాలు పంజాబ్లో చూసాము, కాశ్మీర్లోనూ రకరకాలుగా మరి దేవి శక్తి నాలుగు ధామాల యాత్రకి వెళ్ళినప్పుడు కేదారినాథ్, బద్రీనాథ్ జరిగేటువంటి సంఘటనలు చూస్తూ మనసు కలుషితమైపోతూ కలత చెందుతూ ఉంటుంది. ప్రకృతి ఆ ఇన్బ్యాలెన్స్ అసమతుల్యంగా ఉంటుంది. మరి ఎందుకు అంటే ఈ యొక్క కలత వల్లనే దుఃఖము, అనారోగ్యం కూడా వస్తుంది. శక్తి దేవి రూపాలు సరస్వతి ఫస్ట్, జ్ఞాన సరస్వతి, లక్ష్మి ధన సమృద్ధి శక్తి ప్రవాహం, కాళీ దుర్గా సంహారానికి పునర్జన్మ శక్తికి గుర్తు అన్నమాట. ఈ శక్తులు కేవలం దేవతల రూపాలే కాదు, ఇవి మన అంతర్ముఖ శక్తులు కూడా. ప్రతి ఒక్క మనిషి లోపల కూడా ఈ శక్తులు దాగి ఉన్నాయి. మనం వాటిని జాగృతం చేసి వాటిలో జీవించటం నేర్చుకోవాలి. సృష్టి ఆరంభం, సృష్టి మొదట మౌనంలో నుండే ప్రారంభమవుతుంది. అదే పరంధామం వరకు చేరుకుంటూ ఉంటుంది. బేహద్ కళ లోకం వరకు చేరుకుంటుంది. అక్కడ పరం ప్రకాశము, అనంత చైతన్య సముద్రం మాత్రమే ఉంది. అక్కడ నుండి మొదట సంకల్ప తరంగం మొదలుదేరింది. ఆ శక్తినే దేవి జగదంబగా చెప్తూ ఉంటూ ఉంటారు. ఆమె కేవలం ఒక రూపంలో కాదు, సృష్టి మొత్తానికి మూలాధారమైనటువంటి శక్తి అన్నమాట. భౌతికంగా కూడా మనము మాతృశక్తి అని అయితే అంటూ ఉంటామో, జగదంబ, జగజ్జన్ని, జగన్మాత, ఆమె సృష్టికి ఆధారం అని కూడా చూస్తూ ఉంటాం. అలాగే సూత్రాత్మకంగా కూడా సృష్టి యొక్క ఆధార శక్తియే ఆదిశక్తి. ఆదిశక్తి అంటేనే బాపూజీ కూడా బేహద్ జ్ఞానంలో మరి గెలాక్సీలో మహాశక్తి ఆదిశక్తి ఉన్నది. ఆ ఆదిశక్తి అనంతకోటి బ్రహ్మాండంలో నడిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క బ్రహ్మాండంలో కూడా మరి శివశక్తి ఉన్న బ్రహ్మ విష్ణు శంకర్లను కంట్రోల్ చేసి నడిపించేది మహాశక్తి. మహాశక్తి చేతిలో అనంతకోటి బ్రహ్మాండాలు మరి నడుస్తూ ఉన్నాయి అని ఎందుకు అనుకుంటే దేవికి త్రివిధ రూపాలు, మూడు రూపాలు ఉన్నాయి అని అంటూ ఉంటారు. అయితే ఉపనిషత్తుల్లో వీరి గురించి ఏం చెప్తున్నారు, సృష్టి ఎలా నడుస్తుంది అంటే జ్ఞానము ప్లస్ శక్తి, సమతుల్యత, సృష్టి స్థిరత్వం అనేది ఉండాలి. ఇక్కడ చూడండి, మహిషాసుర మర్దిని, మహిషారథులు, మహిషాసురుడు ఉన్నాడు అనుకోండి, మరి అసురీ సంప్రదాయంగా రాక్షస ప్రవృత్తి కలిగి మరి జనాల్ని పీడిస్తూ బాధ పెడుతూ ఉన్నప్పుడు ఆ రాక్షసుల్ని సంహారం చేయటానికి మరి శక్తి అవతారం మహిషాసుర మర్దిని రూపంలో దుర్గా వచ్చింది. అంటే ఇటు రాక్షసులను జయించిన కథలు దేవి మనకు చరిత్రలో శాస్త్రాల్లో చెప్తూ ఉంటారు. ఇది మన అంతర్ముఖ యుద్ధం కూడా. మహిషాసుర అంటే కామానికి గుర్తు. శుభ నిశుభలు, శంభు నిశంభులు, ఇవన్నీ కూడా మన లోపల జరిగే ద్వంద్వాలు. అంటే సత్యము అసత్యము, మంచా చెడ, చెయ్యాలా వద్దా ఏంటి అని మీమాంసతోటి మన మనసు ద్వంద్వత్వంలో ఉంటూ ఉంటుంది, నిర్ణయించుకోలేక. రక్త బీజాక్షరుడు పునరు చంపడానికి దేవీ శక్తి కూడా అనేక నాలుకలతోటి రక్త బీజాక్షరుడి యొక్క రక్తం భూమి మీద పడితే ఇంకొక రాక్షసుడుగా పుడతాడు. అందుకని పడనీయకుండా ఎన్నో రూపాలను తీసి ఆమె నాలుకను చాలా వెడల్పు చేసి భూమి మీద వాడి రక్త బీజం పడకుండా చేసింది. అంటే దేవి శక్తులు ఇవన్నీ కూడా విశ్వ కళ్యాణం కోసం, బ్రహ్మాండం యొక్క ఉన్నతి కోసం, బ్యాలెన్స్ కోసం, ఆసురీ సంస్కారాన్ని ఖతం చేయటం కోసం అవతరించారు. అయితే మన లోపల కూడా మరి ఈ యొక్క ఇన్బ్యాలెన్సింగ్ అనేది ఉన్నది. అందుకనే జ్ఞానం ఉండాలి, శక్తి ఉండాలి అని చెప్పేది.
మనలోని అంతర్గత శక్తులు, వాటిని జాగృతం చేసినప్పుడే మనం అసుర గుణాలను జయించి పరమ జీవనాన్ని పొందుతాము. ఎందుకని ఇక్కడ మొత్తం చెప్పాలి అంటే దేవి బయట ఉన్న విగ్రహం కాదు, మనలోని జ్ఞానశక్తి బ్యాలెన్సింగ్ అనేది ఈ యొక్క దివ్య గుణాలే. ఇవే నిజమైనటువంటి దేవి శక్తి యొక్క రూపాలు అని మీకు మేము చెప్తూ ఉన్నాం. ఇంకా ముఖ్యమైనటువంటి విషయాలు ఏమి రెండు చెప్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ భాగంలో ఇంకా ఏమి వివరంగా తెలుసుకోవాలో అవి తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అప్లోడ్ చేసినటువంటి వీడియోలు వస్తాయి. ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలను తెలుసుకొని మీ జీవితాన్ని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకొని వెళ్ళాలి అని మా యొక్క కోరిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భక్తులకి కూడా, మీ బంధుమిత్రులకు కూడా ఈ యొక్క వీడియోని పంపించండి. వారు కూడా ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటారు. అనంత రూపాల యొక్క లోతుల్లోకి వెళితేనే మన యొక్క శక్తిని మనం జాగృతం చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్క మాతా శక్తి రూపిణి అనేది కూడా ఉంటూ ఉంది అంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.